మీకా గ్రంథం, ప్రవక్త అయినటువంటి రాసిన మీకా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదువుకుందాం.
నీ చేతికర్ర తీసుకొని
నీ చేతి కర్రను తీసుకొని నీ జనులను
నీ జనులను కర్మేలునకు చేరిన అడవిలో
కర్మేలునకు చేరిన అడవిలో
ప్రత్యేకముగా నివసించు నీ స్వాస్థ్యపు వారిని మేపుము.
ప్రత్యేకముగా నివసించు నీ స్వాస్థ్యపు వారిని మేపుము.
మేపు. బాషానులోను
బాషానులోను గిలాదులోను.
గిలాదులోను వారు పూర్వకాలమున మేసినట్టు మేయుదురు.
దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు కదా, దేవుడైనటువంటి యెహోవా మీకా ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు అని మనం ఆలోచిస్తే, నీ చేతి కర్రను తీసుకొని.
నీ జనులను కర్మేలు
ఆనాడు మోషే గారికి ఏమిచ్చి పంపించాడు? చేతి కర్రని ఇచ్చి పంపించాడు. ఆ చేతి కర్రలోనే మరి ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మరి వారందరిని కూడా మార్చగలిగినటువంటి మహత్తైనటువంటి కార్యాలు దానిలో ఉన్నాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, చేతి కర్ర. ఇప్పుడు చూడండి, చేతి కర్ర ఉందనుకో, నైట్ పూట ప్రార్థన అయ్యాక మనం వెళ్తున్నాం, కుక్కలు అరుస్తే ఏమైనా భయపడతామా? భయపడం. కారణం ఏంటి? చేతిలో కర్ర ఉంది. లేకపోతే ఎక్కడికి వెళ్ళినా ఈ ఫలాందు ఉండిద్దేమో అనే భయం లేకుండా చేస్తుంది. ఏంటది? చేతి కర్ర. కనుక ఆ చేతి కర్ర మనకు ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడుంటున్నా కానీ మనలో ఆ చేతి కర్ర మనకుండాలి. అందుకని దేవుడు అంటున్నాడు కదా, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఈ చేతి కర్రే దుడ్డు కర్ర. ఈ దొడ్డు కర్రే మనలను ఆదరించేది, ఆదరణిచ్చేది. కనుక మనందరికీ దేవుడంట ఆ దొడ్డి కర్రను మనకిచ్చాడు. నమ్మిన వాళ్ళు దేవుని స్తోత్రాలు చేద్దామా?
మీ పక్కనున్నటువంటి వారితోటి మీరు చెప్పండి ఒకసారి, దేవుని దొడ్డి కర్రను నాకు ఇచ్చాడు. ఏంది మీరిద్దరు ఏం చేసుకుంటున్నారు? చెప్పావా? ఆ అమ్మాయి చెప్పిందా? ఆహా, నీకు ఇవ్వలేదా? మనందరికీ ఏమి ఇచ్చాడు? దొడ్డు కర్రని ఇచ్చాడు. ఆనాడు మోషే కూడా ఇచ్చాడు. ఆనాడు మోషే కూడా ఇచ్చాడు. మోషే ఆ దొడ్డి కర్రతోనే ఇజ్రాయేలీలందరినీ 6 లక్షల సైన్యాన్ని ఎవరి వశములో నుండి విడిపించాడు అని అంటే దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. చూడండి, నిర్గమకాండం 33వ అధ్యాయం 16 వచనం చదువుకుందాం.
నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును?
నా ఎడలను నీ ప్రజల ఎడలను కలిగినదని దేని వలన తెలియబడును?
నీవు మాతో వచ్చుట వలననే కదా.
నీవు మాతో వచ్చుట వలననే కదా.
అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీద ఉన్న సమస్త ప్రజల్లో నుండి ప్రత్యేకింపబడదుమని ఆయనతో చెప్పెను.
అట్లు మేము అనగా నీ ప్రజలను ప్రజల్లో నుండి. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. అక్కడ మోషే గారిని మరి దేవుడు చెప్తున్నాడు, నీవు ఐగుప్తు దేశానికి వెళ్ళు, అక్కడ నీ ప్రజలున్నారు, కనుక వారందరినీ కూడా విడిపించి తీసుకురావాలి అని అంటుంటే అక్కడ ఏం జరిగిందో తెలుసా? అయ్యా, నీవు మాతో వస్తేనే నేను వెళతాను, మరి నీవు నాతో రాకపోతే వారు ఎట్లా తెలుసుకుంటారు? అది దానికి ఎవరినైనా మనం తోడు రమ్మని అడిగామనుకోండి, మనం తోడు రమ్మని అడిగితే మనం ఏం చేస్తాం? వాళ్ళు వస్తుంటేనే మనకొక ధైర్యం వస్తుంది. రాలేదనుకోండి, ఏంటి రావట్లేదు, వస్తానన్నారు రావట్లేదు ఏంటి అని అడుగుతారు, అవునా కదా? అలాగే ఈ మోషే గారు కూడా మరి ఆ ప్రజలందరిని కూడా విడిపించాలి, దేవుడు చెప్పింది చెయ్యాలి అని అంటే ఈయనకు ఒక ఆలోచన ఉంది. ఏంటిదో తెలుసా? దేవుడు నాతో రావాలి. ఆమేన్, హల్లెలూయా.
దేవుడు నాతో రావాలి. ఆయన కాన్సెప్ట్ చూసారా? దేవుడు నాతో వస్తే ఎట్లాంటిదైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే, ఆ ఫరో రాజు ఎలాంటి వాడో, ఎంత కఠినమైన వ్యక్తో, మరి ఇజ్రాయేలీలను ఎంత బానిస పని చేపిస్తున్నాడో మోషే గారికి అంత కొట్టిన పిండే. ఎందుకంటే ఆయన కూడా ఒకప్పుడు అక్కడ రాజుగా అక్కడ అదంతా కూడా ఇజ్రాయేలీలని శిక్షిస్తున్న విషయాన్ని, వాళ్ళని కొడుతున్న విషయాన్ని అంతా కూడా చూశాడు. కానీ ఈయన మాత్రం చేసేవాడు కాదు. ఈయన మాత్రం ఆ పని చేసేవాడు కాదు. పక్కనున్న వాళ్ళే చేసేవాడు. ఈయన చేతిలో అధికారం ఉన్నా ఈయన మాత్రం ఎదుటి వ్యక్తి మీద జాలి చూపించేవాడు, ఎదుటి వ్యక్తి మీద కనికరం చూపించేవాడు మోషే గారు. వాళ్ళకి ఒక రోజు సెలవు దినం అని ప్రకటించాడు. వాళ్ళకి ఒకరోజు సెలవు దినం ప్రకటించితే అక్కడ ఫరో రాజు మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఏంటి, వాళ్ళని ఆ విధంగా ఒకరోజు సెలవిస్తే మన మాట వింటారా? వాళ్ళకి మనం సెలవు దినం ప్రకటించకూడదు అనంటే అప్పుడు ఒక ఉదాహరణ వేస్తాడు మోషే గారు. ఏమన్నా తెలుసా? ఇదిగో నీ గుర్రాలు రథాన్ని లాక్కుంటూ పరిగెత్తుతూ పరిగెత్తి పరిగెత్తి కాసేపు ఆగ్గానే అవి అలసట తీర్చుకుంటాయి. ఆ అలసట తీర్చుకున్న తరువాత మళ్ళీ కొద్దిసేపు ఆగాక మళ్ళీ పరిగెత్తమంటే పరిగెత్తుతి. అలా కాకుండా వాటిని ఆపకుండా, అవి అలసట తీర్చుకోకుండా కాన్స్టెంట్గా కంటిన్యూస్గా పరిగెత్తాలి అనంటే ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇది కూడదు. వాళ్ళకి సెలవు దినం ఒకటి కావాలి. అందుకని ఉద్యోగస్తులకైనా లేకపోతే ఏ పని చేసేవారికైనా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఒకరోజు సెలవు దినం వచ్చేసింది. ఆనాడు మోషే గారే ఏర్పాటు చేశాడు దీన్ని. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మోషే గారు దేవుడి మాట చెప్పినప్పుడు నా అంతటికి నేను వెళ్ళి చెప్తే కాదయ్యా, మోషే గారికి ఒక రకంగా భయం ఉంది. ఏంటి? అక్కడ ఐగుప్తు దేశంలో ఒక అతన్ని చంపేశాడు. చంపటం వలన ఆ దేశంలో నుండి బహిష్కరించేశారు. ఇక్కడ మోషే పేరు ఎత్తటానికి వీలు లేదు అని ఫరో రాజు గారు శపథం చేశాడు. అందును బట్టి నేను ఒకవేళ అక్కడికి వెళితే నన్ను చంపేస్తారు, నన్ను చంపేస్తారు. కనుక నువ్వు వెళ్ళమంటున్నావు కనుక నువ్వు నాతో వస్తే ఆ ప్రజలు నన్నేమి చెయ్యరు అనే ధైర్యంతో ఆయన అలాగా కోరుకున్నారు. కొంతమంది అంటా ఉంటారు, అమ్మ వాళ్ళ దగ్గర వాళ్ళ ముందా నేను నిలబడి మాట్లాడేది, నాకు అంత ధైర్యం చాలదండి అంటా ఉంటారు చాలామంది. ప్రియమైన దేవుని బిడ్డలేరా, దేవుడు నీతో చెప్పినప్పుడు ఆయన నీతో కూడా వస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన నీతో కూడా వచ్చే దేవుడు. ఆనాడు యెహోషువతో అన్నాడు కదా, మోషేతో ఉన్న దేవుడును నేను నీతో కూడా ఉన్నాను, వస్తున్నాను, కనుక నీవు భయపడకు, నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవనేరడు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనంలో చదువుకుందాం.
నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును.
నిలవలేకయుండును,
నేను మోషేకు తోడై ఉండినట్లు
నేను మోషేకు తోడయుండునట్లు నీకును తోడయ్యుందును, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, వారికి ఇచ్చేదనని
నీకును తోడైయుందును. నిన్ను విడవను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికి ఇచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు.
ఈ దేశమును నిశ్చయముగా స్వాధీనము చేసేదవు.
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే
నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన
మీకు ఆజ్ఞాపించిన
ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను.
ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను.
నీవు నడుచు ప్రతి మార్గమున
నీవు నడుచు ప్రతి మార్గమున
చక్కగా ప్రవర్తించినట్లు
చక్కగా ప్రవర్తించినట్లు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు.
నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు.
నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు.
చేయుటకు చూసారంటండి, ఈ చదువుకున్నటువంటి వాక్య భాగాలన్నీ కూడా దేవుడు మనందరికీ దేవుడిస్తున్నటువంటి గొప్ప వాగ్దానం. నమ్మిన వాళ్ళు చప్పుడు కూడా దేవుని మహిమపరుద్దాం. ఏంటిదంట? ఏంటిదంట చెప్పాలి? దేవుడు మనకిచ్చిన గొప్ప వాగ్దానం. మనం నమ్మాలి. ఏం చేయాలంటండి? నమ్మాలి. ఇప్పుడు ప్రజలు ఏం చేస్తుంటారంటే కంటికి కనబడే దాని మీదే ఎక్కువ నమ్మకం పెడతా ఉంటారు. కంటికి కనబడిన దాని మీద నమ్మకం ఉంచరు. ఉంచుతారా? ఉంచలేరు. కానీ దేవుడు ఏమన్నాడు చెప్పండి? చూసి నమ్మిన వారికన్నా చూడక నమ్మిన వారు మరీ ధన్యులు అన్నారు. వీళ్ళు కూడా ధన్యులే, కానీ మరీ ధన్యులంటే వీళ్ళకంటే ఎక్కువ ధన్యత అని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి మోషేకు యెహోవా దేవుని గురించి అంతగా తెలియదు. ఏమన్నా ఇస్సా గారు తెలుసా? తెలీదు. తెలియపోవటం వలన నీవు నాతో వస్తే ఆ ప్రజలు నన్నేమి చేయరు, నా మాట వింటారు, నన్ను ఎవరు బెదిరించరు, నీవు ఎంత గొప్పవాడువో ఆ ప్రజలకు తెలుస్తుంది, కనుక నువ్వు నాతో రా అని అంటుంటే అప్పుడు దేవుడు నీ చేతిలో ఏముంది అని అంటాడు. కర్ర అంటాడు. ఆ కర్రను తీసుకుని వెళ్ళు. ఏమంటాడు? ఆ కర్రను తీసుకుని వెళ్ళు. ఆ కర్ర ఎలాంటిదో నేను నీకు చూపిస్తా. ఆ కర్ర ఎలాంటిదో నేను నీకు చూపిస్తా. కనుక ఆ కర్ర తీసుకొని కింద పడేయ్ అని అంటాడు. కింద పడేయగానే అదేమవుతుంది? పాము అయిపోయింది. ఏమవుతుందంటండి? పాము అయిపోతుంది. ఆ పాము అవగానే మరలా దేవుడు అంటాడు, దాని తోకను పట్టుకో అని అంటాడు. తోకను పట్టుకోగానే ఏమైపోయింది? మళ్ళీ కర్ర అయిపోయింది. ఈ కర్రలో నా మహాత్యాన్ని ఉంచాను.
ఈ కర్ర ద్వారా అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు నువ్వు చేస్తావు, నీ ద్వారా నేను జరిగిస్తాను అని చెప్పినప్పుడు ఏం చేశాడంటండి? మరి నువ్వు నమ్ముకున్న దేవుడు ఎవరు అని అంటే ఏం చెప్పమన్నాడు? ఏం చెప్పమన్నాడు? ఉన్నవాడును అనువాడనై ఉన్నాను అని చెప్పు. ఇంకా తరువాత వాళ్ళు నమ్ముతారు నమ్మరు అనే సంగతి ఈయనకి అనవసరం. ఆ మాట చెప్పమన్నాడు. ఎందుకంటే ఆల్రెడీ కర్రలో నిదర్శనం కనబడింది, ఒక సూచన కనబడింది. మొన్న ఎవరో ఒకరు ప్రార్థన చేశారు, లేము గారు ప్రార్థన చేశారంట. వాళ్ళ కుమారుడు మరి మధ్యరాత్రిలో ఎటు వెళ్ళిపోయాడో తెలియదు, మధ్యరాత్రిలో ఎటు వెళ్ళిపోయాడో తెలియదు. ఎటు వెళ్ళిపోయాడో తెలియనప్పుడు ఈమె గాబరా పడిపోతుంది. ఇంకెళ్ళిద్దరూ మధ్యరాత్రిలో 2ంటికి నాకు ఫోన్ చేశారు. 2ంటికి ఫోన్ చేస్తే ఇక మనం ఏం చేస్తాం? అయితే ప్రార్థన ఇక మనం చేసేది. ఇక వాళ్ళు ఏం చేశారు? వెతకటానికి బయలుదేరారు. ఏ టైంలో? మామూలు ప్రార్థన రమ్మంటే వస్తారా 2ంటికి? ఏమండి, రారు. కానీ కొడుకు కదా, మరి కొడుకును వెతకటానికి ఏం చేశారో తెలుసా? మరి 2 గంటల టైంలో ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు బయలుదేరి ఏం చేశారంటండి, బండి మీద ఆ కంచికచర్ల బస్ స్టాండింగ్ అదంతా కూడా వెతుకుతున్నారు. ఆ పిల్లోడు ఉన్నటువంటి ఊరు వెళ్ళాలి అని అంటే చాలా ఇంకొక 10 కిలోమీటర్లు వెళ్ళాలి కంచికచర్ల నుంచి. వెళ్ళాలి పరిస్థితి వచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా? అక్కడ కుక్కలు పెట్రోల్ బంక్ ఉంటే కుక్కలు బాగా ఎక్కువ అరుస్తున్నాయి అంట. ఇక ఏం చేసిందో తెలుసా? ఇంకా పెట్రోల్ బంక్ దగ్గర ఉండాలి. ఎప్పుడు? నైట్ టైం, మధ్యరాత్రిలో. ఇంకప్పుడు ప్రార్థన చేసుకుంటుంది, ప్రభువా నా కుమారుడు క్షేమంగా ఉన్నాడన్న అన్నట్లయితే నాలో పిరిగితనం లేకుండా ఉండాలి, నాలో కలరం లేకుండా ఉండాలి, గలిబిలి లేకుండా ఉండాలి, నాకు ఒక ధైర్యం కావాలి. ఏమని అడిగిందంటండి? ధైర్యం కావాలి, నిబ్బరమైన మనస్సు నాకు అని ప్రార్థన చేసుకుందంట. ప్రార్థన చేసుకున్న తర్వాత మన సాక్ష్యం చెప్తుంది.
ప్రార్థన చేసుకున్న తరువాత వెంటనే మరో క్షణంలో ఏం జరిగిందో తెలుసండి? ఆమెకు ఎక్కడ లేని ధైర్యం, అంటే నా కుమారుడు ఉన్నాడనే ధైర్యం ఎలాగుండిద్దో అలాంటి ధైర్యం ఈయన గారికి వచ్చేసిందంట. ఈయన గారికి వచ్చేస్తే ఇక అంటుంది, ఏమండి ఇంక మన పిల్లోడికి ఏం కాలేదండి, మన పిల్లోడు క్షేమంగానే ఉన్నాడండి, ఎక్కడున్నాడో తెలియదు, మొత్తానికి క్షేమంగానే ఉన్నాడు. తనేం అడిగింది? సూచన అడిగింది. అది ధైర్య రూపంలో నాకు ప్రభువా, నేను తెలుసుకోవాలి, ఈ అర్ధరాత్రి వేళలో ఎక్కడ వెతకగలను, ఎటు వెళ్ళగలను, ఏ వీధిలో వెతకగలను, కష్టం కనుక నేను వెతకలేను, నీవన్నీ చూస్తున్నావు, నీకు అన్నీ తెలుసు, కనుక నా కుమారుణ్ణి నేను నీకు ప్రతిష్ఠించాను కనుక ఆ కుమారుడు ఎక్కడ ఏమి కాకుండా క్షేమంగా ఉన్నాడన్న ఉన్నట్లయితే నాకు నిబ్బరమనే ధైర్యాన్ని తిరిగి రప్పించెదను. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. నువ్వేదైతే అనుకుంటున్నావో, ఏది కావాలనుకుంటున్నావో, ఎవరికైనా దేవుని మాటలు చెప్పమని దేవుడు నిన్ను ప్రేరేపించినప్పుడు నువ్వు వెళ్ళిన తరువాత వారు మరలా రక్షణ పొందటానికి నీ యొద్దకు వచ్చుదురుగాక. ఇదే అంటున్నాడు, ఇశ్రాయేలీయులు వారిని తమ మేత స్థలమునకు తిరిగి రప్పిస్తాను, తిరిగి వచ్చేస్తారు. అలా రావాలి అనంటే నీకు పూర్తి నమ్మకం కావాలి. నువ్వు వెళ్ళేటప్పుడు డౌట్ఫుల్గా వెళ్ళొద్దు, అనుమానంగా వెళ్ళొద్దు, ధైర్యంగా వెళ్ళు. దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతం జరిగించి నువ్వేదైతే అనుకున్నావో, ఏదైతే కోరుకుంటున్నావో, దేని కొరకైతే ఎదురు చూస్తున్నావో అవన్నీ నీ ముందుండి నిన్ను నడిపించునుగాక. దేవుడే నీకు అట్టి ధైర్యాన్ని కలుగు చేయునుగాక. దేవుడే యెహోషువకి ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు మేలు చేయునుగాక. అందరం మోకరించి ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయాలనుకుంటున్నాడు. దేవుడు నీ జీవితంలో మేలు చేయాలనుకుంటున్నాడు. దేవుడు తిరిగి నీ దగ్గరకు తీసుకొస్తాడు, తిరిగి నీ పట్ల జరిగిస్తాడు, తిరిగి నీ జీవితంలో జరిగిస్తాడంట.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలరా, నీ జీవితంలో అద్భుతం చేయాలి అంటే, అద్భుతం జరగాలంటే you should have a strong faith. బలమైన విశ్వాసం, బలమైన విశ్వాసం నువ్వు కలిగి ఉన్నప్పుడే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నువ్వెక్కడున్నప్పటికైనా సరే, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికైనా సరే, నీవు ఏ ఇబ్బందుల్లో ఉన్నా సరే, నువ్వు ఏదైతే పొందుకోలేను అనుకుంటున్నావో, ఏదైతే సాధించలేకపోయాను అనుకుంటున్నావో, ఎక్కడ డిస్కరేజ్ అవ్వాల్సిన విషయం లేదు, ఎక్కడ బాధపడాల్సిన అవసరం లేదు. దేవునిలో కార్యం ఉన్నది, దేవునిలో నిరీక్షణ ఉంది. నిన్ను ఒక పచ్చని తోట వలె, ఒక కర్మేలులాగా నిన్ను చేయాలనుకుంటున్నాడు. అలాంటి కర్మేలుగా ఉండాలి అనుకున్నట్లయితే నువ్వు బలమైన విశ్వాసంతో ప్రార్థన చేయి, నోరు తెరిచి ప్రార్థన చేయి. దేవుడు నా జీవితంలో నా బిడ్డల పట్ల, నా కుమార్తె పట్ల, నా పట్ల మేలు చేయగలడు అని నమ్మినట్లయితే ప్రార్థన చేసుకుందాం. అందరం ప్రార్థన చేద్దాం. దేవుడు నీ భర్త విషయంలో, నీ కుటుంబ సభ్యుల విషయంలో, నీ వాళ్ళ విషయంలో దేవునికి అసాధ్యమైన విషయం ఏది లేదో. దేవుడు సమస్తమును సాధ్యపరచగలడు. దేవుడు ఏదైనా చేయగలడని నమ్మకం నీకున్నట్లయితే ప్రార్థన చేసుకోండి. దేవుడు గొప్ప అద్భుతం చేస్తాడు. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు, నిన్ను విడిచిపెట్టడు. దేవుడు అద్భుతం జరిగిస్తాడు. కనుక జ్ఞాపకం చేసుకో, ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం. అందరం ప్రార్థన చేద్దాం, అందరం ప్రార్థన చేద్దాం. దేవుడు శ్రేష్టమైన దేవుడు, దేవుడే గొప్పవాడు. నీ జీవితంలో సమస్తమును నువ్వు చూసేలాగా చేసే దేవుడు. నువ్వు నమ్ముతావా? నువ్వు నమ్ముతావా? నమ్ముట నీ వల్ల అయితే సమస్తమును సాధ్యం. కనుక ప్రార్థన చేసుకుందాం, కనుక ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం. యెహోషువ ద్వారా ఎన్నో వేల మందిని రక్షించుకున్నావు నాయన, లక్షల మందిని రక్షించుకున్నావు నాయన. నా ద్వారా కూడా కనీసం కొంతమందినైనా రక్షించాలి ప్రభా. అయ్యా కర్మేలులాగా చేయాలి ప్రభా, గిలాదులాగా చేయాలి ప్రభా. అయ్యా నీకు వందనాలు, నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. బిడ్డలు మీరు ఆశీర్వదించండి. ఎంత మటుకు నా ప్రభా మీ మాటలు నాకు బోధించారు, అందరు బట్టి మీకు వందనాలు. మీ మాటలు నా ప్రభా ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మీరు మార్చి మీ నామానికి ఘనత, మహిమ, ప్రభావం మీరు తెచ్చుకోండి. మీరు అద్భుతంగా వాడుకున్నందుకు నీకు వందనాలు. నీ గొప్ప కార్యాలు జరిగించినందుకు నీకు వందనాలు. నీ క్షేమకరమైన ఆనవాళ్ళు మీరు మాకు దయచేస్తున్నందుకు నీకు వందనాలు. నీ కృపతో నింపి బలపరిచి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.